హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to the our channel. ఇది వచ్చేసి భోగి వీడియో అనమాట. సో కొంచెం లేట్గా స్టార్ట్ అవుతుంది.
ఇందాక నువ్వు రౌండ్ అన్నావు కదా, అది
వీళ్ళు ఇక్కడ కోన్ పెట్టుకుంటున్నారు, మేము డెకరేషన్ చేసుకోవాలని రెడీగా ఉన్నాం. అందరు మంచిగా, ఈ అమ్మాయి ఆల్రెడీ పెట్టుకుంది,
మేము మేము రెడీలో లేవు
మేము పెట్టుకోలే.
ఉన్నప్పుడు.
నేను జస్ట్ మార్నింగ్ ముగ్గు క్లిప్ ఒకటి వీడియో తీసానండి, ఇంకా మార్నింగ్ ఏం షూట్ చేయలేదనమాట. ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేసా కదా. వెజ్ ఐటమ్స్ చాలా చాలా అంటే నా దృష్టిలో కొంచెం ఎక్కువ చేసి లంచ్ చేసాం అనమాట, అందరూ ఉన్నాం కాబట్టి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే పిల్లలు నిద్రపోతున్నారు. Time around four four thirty అలా అవుతుంది. ఆ రూమ్లో క్యాండీ, అలాగే ఈ రూమ్లో మా అన్నయ్య వాళ్ళ పాప అనమాట, నిషి నిద్రపోతుంది. మేమేమో డెకరేషన్ చేద్దాం పిల్లలు లేసే లోపని ఉన్న వాటితోనే ఇట్లా స్టార్ట్ చేసాం అనమాట, చేద్దామని చెప్పేసి. అక్కడ క్లాత్ నిలబట్టడం కొంచెం కష్టం అండి, అదే చూస్తున్నాము. అక్కడ మా అన్నయ్య మా వారు అక్కడ హెల్ప్ చేస్తున్నారనమాట నాకు. అండ్ ఉన్న వాటితో చూద్దామంటే ఇది బాగాలేదని పక్కన పెట్టేశాము. అండ్ ఫైనల్గా వచ్చేసి నా దగ్గర ఒక రెడ్ క్లాత్ ఉంటే దాన్ని వెనక అరేంజ్ చేసి దాని మీద నా దగ్గర ఉన్న ఇలా ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో డెకరేషన్ చేశాను అనమాట. అండ్ కింద కైట్ ఒకటి తీసుకున్నాను, గాలిపటము. ఇక్కడ బోర్నా అని అంటారు కదా మరాఠీలో భోగిపళ్ళని, అట్లాంటిది ఒకటి తీసుకొచ్చి పెట్టాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ రెడీ అయ్యాక bhogipallu పోద్దామని.
ఖ్యాతికి అలాగే నిషికాకి bhogipallu, నాకు కూడా.
అండ్ చూసారు కదా, మా పాపకి అలాగే మా అన్నయ్య వాళ్ళ పాపకి కలిపి పోస్తున్నాను అనమాట. ముందు నుంచే ప్లాన్ ఉంది ఇద్దరికి కలిపి పోద్దామని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి ఖ్యాతికి ఫిఫ్త్ది అనమాట. అండ్ నిషికి వచ్చేసి సెకండ్ది bhogipallu. అండ్ వెనక కిచెన్లో ఉన్న మెస్సీని ఇగ్నోర్ చేయండి, ఇంకా పండగ కొంచెం హడావుడి ఉంటే అట్లాగే ఉండిద్ది కదా. అండ్ ఫస్ట్ వచ్చేసి bhogipallu తల్లి పోయాలంటారు కదా, సో అందుకనే ఇక్కడ నేను బొట్టు పెట్టి ఇట్లా అటువైపు ఇటువైపు తిప్పి దిష్టి తీసేసి bhogipallu అయితే పోస్తున్నాను ఇద్దరు పిల్లలకి. అండ్ అలాగే హారతి కూడా ఇచ్చానండి, చాలా హ్యాపీగా ఉంది. అండ్ నిషి కూర్చోదని అనుకున్నా, ఒక చాక్లెట్ ఇచ్చేసరికి తింటా కూర్చుంది. అండ్ క్యాండీ అయితే సైలెంట్గానే ఉంది. అండ్ ఎక్కువ మందిని పిలవలేదండి, జస్ట్ మా ఫ్లోర్లో వాళ్ళ వరకు. అంటే ఇంట్లో ఉన్నాం కదా, మా అక్కోళ్ళు, మా వదిన, అలాగే లక్కీ వచ్చింది, మేము అందరం కలిసి చేసుకుందాం అనుకున్నాం. ఇంకా మా ఫ్లోర్లో వాళ్ళని తాంబూలానికి అని చెప్పేసి ఒక ఫోర్ మెంబర్స్ని పిలిచాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా వారు అక్షంతలు వేస్తున్నారు. అండ్ మా వారితో పాటు ఇక్కడ నేను కూడా కలిసి వేస్తున్నాను అనమాట అక్షంతలు. ఎక్కువ హడావుడి లేకుండా సింపుల్గా చేసుకున్నామండి, అందరం కలిసి హ్యాపీగా. ముందు అందరు ఉండటమే కదా మెయిన్, అందరు ఉంటేనే చాలా హ్యాపీగా ఉండిద్ది, మిగతా ఆర్భటాలు ఏం లేకపోయినా కానీ. అండ్ నాకైతే అలా ఎక్కువ మంది ఉండటం ఇష్టం అనమాట. అండ్ తిను వచ్చేసి మా ఫ్లోర్లో వాళ్ళనే అని చెప్పాను కదా, వాళ్ళు కొంచెం వేరుగా ఉంటాయి కదా మరాఠీ వాళ్ళ తీరు, అంటే ఎట్లా వేయాలని చెప్పేసి వాళ్ళు హారతి ఇచ్చినాక తర్వాత అక్షంతలు వేస్తారనుకుంటా. సో మనం వేరుంటే ఇంకా అందుకని మనం చెప్పినట్టు చేస్తుంది అనమాట.
అండ్ నాకు తెలుసు భోగి వీడియో లేట్ అయింది, చాలా లేట్ అయింది, కొంచెం అని కాదు, బట్ కుదరట్లేదు అనమాట. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల ఎడిటింగ్ టైం పట్టింది కదా. అది ఈ వీడియో చాలా తీసారనుకున్నారండి, చాలామంది ఫోన్లు పట్టుకున్నారు మా వాళ్ళు, నితిన్ వీళ్ళందరూ. వీడియో ఆన్లోనే ఉంది, చాలా వచ్చిద్దిలా అనుకున్నాను. జస్ట్ వీళ్ళు అసలు తీసిందే సెవెన్ మినిట్స్ ఉంది. ఇంక ఇందులో నేను ఎడిటింగ్ చేసి ఎంత టైం పెట్టాలి చెప్పండి మీరే. ఎవరిని అడిగినా కానీ మా దగ్గర పిక్స్ ఉన్నాయి పిక్స్ ఉన్నాయి అని అంటున్నారనమాట. నేను ఇంకా వీడియో తీస్తున్నారేమో అని అనుకున్నాను. ఇంకా ఫైనల్గా ఉన్నంత వరకే ఇట్లా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ నిషికి కొంచెం ఊహ వచ్చినాక ఇదే కదా ఫస్ట్ టైము bhogipallu. లాస్ట్ ఇయర్ అంటే చిన్నపిల్ల కదా మరి, సిక్స్ సెవెన్ మంత్స్. అండ్ ఎక్కువగా అయితే ఏం ఏడిపించలేదు, లాస్ట్లో కొంచెం క్రాంకీ అయిందనమాట. ఫస్ట్లో అయితే బాగానే కోఆపరేట్ చేసింది. అండ్ క్యాండీని అలా రెడీ చేసి కూర్చోబెట్టేసరికి తనకు కొంచెం కొత్తగా ఉందనమాట. అండ్ మీరందరూ భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అండ్ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే భోగి పళ్ళే పోసారా? అండ్ పాప పుట్టాక నాకు సంక్రాంతి కంటే కూడా మెయిన్ భోగి ఎక్కువైందనమాట. ఎందుకంటే తనకి భోగి పళ్ళు పోయాలి, కొంచెం అరేంజ్ చేసుకోవాలి, తనకి బట్టలు కానీ సిం సింపుల్గా డెకరేషన్ కానీ అలాగా. సో నాకు మెయిన్ సంక్రాంతి కంటే కూడా భోగి అంటే గెట్ రెడీ అన్నట్టుంది. వెనక అంటే నేను వాళ్ళకి తాంబూలం అమ్మటానికి వస్తున్నాను అనమాట. వాళ్ళు కూర్చొని ఉన్నారు, ఇద్దులే అని చెప్తుంది చాందిని అక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి లావణ్య మా అన్నయ్య వేస్తున్నారు. అండ్ నేనైతే ఇక్కడ తాంబూలం ఇస్తున్నాను అనమాట. ఇంక రిటర్న్ గిఫ్ట్ ఏదైనా అనుకోండి, హడావుడి అయిపోయింది. లాస్ట్లో ఇట్లా కిందకి వెళ్ళి షాప్లో తీసుకొచ్చాను అనమాట. ఇలా ప్లాస్టిక్ బుట్టలు లాంటివి ఇంక దేనికైనా యూస్ చేసుకుంటారు కదా అని చెప్పేసి. ఇంకా అమ్మ అరిసెలు పంపించింది కదా, కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది అని చెప్పేసి అరిసెలే పెట్టించాను అనమాట. స్వీట్ ఐటమ్ కింద తాంబూలము, అరటిపళ్ళు, అలాగే పూలు, అరిసెలు పెట్టించాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అంతా అయిపోయినాక లాస్ట్లో వీళ్ళిద్దరు ఉన్నారు కదా లక్కీ చాందిని, వీళ్ళకి కూడా పిల్లలే కదా, మాకు పోయిరా అంటే కూర్చోండి ఎందుకు పోయామని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా కూర్చోబెట్టి పోస్తున్నాం అనమాట. అక్కడ అదే ఫన్నీగా జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా అక్క, మా పెద్ద అక్క అనమాట. తిను చెప్పాను కదా నేను షార్ట్లో సెవెన్ ఇయర్స్ తర్వాత వచ్చిందని. అవునండి, టూ థౌజండ్ సెవెంటీన్లోనే ఏమొచ్చింది, తర్వాత ఇప్పుడు అనమాట. క్యాండీ పుట్టినాక ఫస్ట్ టైము తను రావటం పూణే. అది చాందిని వచ్చింది కాబట్టి తన కోసం ఇంకా అంటారు కదా తల్లి ప్రేమ ఉండలేదని చెప్పేసి ఇంకా పండగ తను ఇక్కడ ఉందని నితిన్ అక్క కూడా ఇచ్చేసారనమాట. ఇది వచ్చేసి ఇంకా అందరం కలిసి ఒక పిక్ తీసుకున్నాం, family పిక్. అండ్ తిను వచ్చేసి మా వదిన వాళ్ళ అన్నయ్య అనమాట, అంటే నిషి వాళ్ళ మేనమామ. అండ్ తను కూడా కొంచెం దగ్గరలోనే ఉంటాడు, రమ్మంటే వచ్చాడనమాట. తను కూడా పోస్తున్నాడు భోగిపళ్ళు ఇక్కడ.
చెప్పమే.
అండ్ ఇక్కడ వచ్చేసి నేను మా వాళ్ళకి ఇస్తున్నాను తాంబూలం, మా అక్కకి అలాగే లావణ్యకి.
అండ్ చాందినికి, లక్కీకి. చాందిని తాంబూలం తీసుకోమంటే నన్ను ఆశీర్వదించాను, ఫన్నీగా అక్కడ కొంచెం జరిగింది అనమాట, అందుకే నవ్వుతున్నాము.
పిల్లలకి bhogipallu చాలా హ్యాపీగా అలాగే family మెంబర్స్తో చాలా సింపుల్గా చేసుకున్నాం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.
Thank you, thanks for watching. Take care, bye bye, have a nice day guys. And ఇది వచ్చేసి నాది కొత్త ఛానల్ అనమాట. పాతది క్రేజీ వనజ కదండి, దాంట్లో ఎందుకు వీడియోస్ కొంచెం ప్రాబ్లం ఉంది, అప్లోడ్ అవ్వట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి ఇందులో కంటిన్యూటీ ఇద్దామని చెప్పేసి వేరే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి Vanajareddy Vlogs అనమాట. సో నాకు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? Okay guys, thank you, thanks for watching. And ఇక్కడైతే పిక్స్ యాడ్ చేశాను, చూసేయండి, ఓకేనా? Bye bye, see you in next video.